Hi friends, welcome to my channel. ఈ వీడియోలో Aadhaar and PAN card linking status ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాము. గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లో ఈ ఫైలింగ్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. నెక్స్ట్ పేజీలో మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరు కిందికి స్క్రోల్ డౌన్ చేసుకున్నట్లయితే లింక్ ఆధార్ స్టేటస్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ పేజీలో మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి అండ్ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీరు కింద వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు ఇక్కడ "Your PAN number is already linked to given Aadhaar number" అని వచ్చిందండి. ఇక్కడ నేను ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారంగా Aadhaar card and PAN card number link అయ్యి ఉంది. సో ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇలాంటి ఆప్షన్ కాకుండా "Aadhaar card is not linked with PAN card number" అని వచ్చినట్లయితే మీరు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ దానిపైన కూడా నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ కొందరికి ఆధార్ అండ్ పాన్ కార్డ్ మీరు లింక్ చేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తుంటారు. సో మీరు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసినా కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దానిపైన నేను వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అండ్ మీరు పెట్టిన కమెంట్కి రిప్లై అనేది కూడా ఇస్తాను. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే డెఫినెట్గా కొట్టండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. జై హింద్.